డిగ్రీ అర్హతతో క్లర్క్, డేటా ఎంట్రీ ఆపరేటర్ ఉద్యోగాలు భర్తీ E C H S Recruitment రెండు వేల ఇరవై నాలుగు. Ex Servicemen Contributory Health Scheme E C H S clerk మరియు డేటా ఎంట్రీ ఆపరేటర్ ఉద్యోగాల కోసం రిక్రూట్మెంట్ను ప్రకటించింది. ఈ అవకాశం ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం, కాకినాడ మరియు శ్రీకాకుళం ప్రాంతాలలో మొత్తం నాలుగు ఖాళీలతో అందుబాటులో ఉంది. ఈసీహెచ్ఎస్ నెలకు ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలు పోటీ వేతనాన్ని అందిస్తోంది మరియు అభ్యర్థులు ఎటువంటి దరఖాస్తు రుసుము లేకుండా ఆఫ్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఖాళీ వివరాలు. సంస్థ: Ex Servicemen Contributory Health Scheme E C H S. Post పేర్లు: క్లర్క్ మరియు డేటా ఎంట్రీ ఆపరేటర్. ఖాళీల సంఖ్య నాలుగు. జాబ్ లొకేషన్: విశాఖపట్నం, కాకినాడ, శ్రీకాకుళం, ఆంధ్రప్రదేశ్. జీతం నెలకు ఇరవై రెండు వేల ఐదు వందలు. ఈసీహెచ్ఎస్ రిక్రూట్మెంట్ రెండు వేల ఇరవై నాలుగు అర్హత ప్రమాణాలు. విద్యా అర్హత: అభ్యర్థులు తప్పనిసరిగా గుర్తింపు పొందిన బోర్డు లేదా విశ్వవిద్యాలయం నుండి డిగ్రీని కలిగి ఉండాలి. క్లర్క్ మరియు డేటా ఎంట్రీ ఆపరేటర్ పోస్టులకు ఇది వర్తిస్తుంది. వయోపరిమితి: నిర్దిష్ట వయోపరిమితి ఏదీ పేర్కొనబడలేదు. అయితే అభ్యర్థులు వర్తిస్తే ప్రభుత్వ ప్రమాణాలకు అనుగుణంగా ఉండాలి. ఎంపిక ప్రక్రియ: ఎంపిక పూర్తిగా ఇంటర్వ్యూ ఆధారంగా ఉంటుంది. షార్ట్లిస్ట్ చేయబడిన అభ్యర్థులు వారి దరఖాస్తులను సమీక్షించిన తర్వాత ఈ రౌండ్కు పిలవబడతారు. ఈసీహెచ్ఎస్ రిక్రూట్మెంట్ రెండు వేల ఇరవై నాలుగు దరఖాస్తు ప్రక్రియ. మోడ్: ఆఫ్లైన్. దరఖాస్తు రుసుము: ఎటువంటి రుసుము అవసరం లేదు, ప్రక్రియను మరింత ప్రాప్యత చేస్తుంది. దరఖాస్తు చిరునామా: అభ్యర్థులు తప్పనిసరిగా తమ దరఖాస్తులను ఈ చిరునామాకు పంపాలి. O I C S T N H Q S E C H S L, Nausena Bagh, Gandhigram, Visakhapatnam. అవసరమైన పత్రాలు: పూర్తి చేసిన దరఖాస్తు ఫారం, విద్యా ధృవీకరణ పత్రాల కాపీలు, ధృవీకరణ పత్రాలు, రుజువు మరియు ఇతర సహాయక పత్రాలు. ముఖ్యమైన తేదీలు: దరఖాస్తు ప్రారంభ తేదీ నవంబర్. దరఖాస్తు చివరి తేదీ పదిహేడు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు. ఈసీహెచ్ఎస్ రిక్రూట్మెంట్ రెండు వేల ఇరవై నాలుగు కోసం ఎందుకు దరఖాస్తు చేయాలి?
దరఖాస్తు రుసుము లేదు. అన్ని ఆర్థిక నేపథ్యాల అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చని ఇది నిర్ధారిస్తుంది. ఆకర్షణీయమైన జీతం. క్లర్క్లు మరియు డేటా ఎంట్రీ ఆపరేటర్లు ఇద్దరికీ నెలకు ఇరవై రెండు వేల ఐదు వందలు గొప్ప ప్రారంభ ప్యాకేజీ. స్థిరత్వం. రక్షణ మంత్రిత్వ శాఖలో భాగంగా ECHS ఉద్యోగాలు స్థిరత్వం మరియు దీర్ఘకాలిక కెరీర్ ప్రయోజనాలను అందిస్తాయి. మీరు అర్హత ప్రమాణాలకు అనుగుణంగా ఉంటే ప్రభుత్వ మద్దతు గల సంస్థతో రివార్డింగ్ స్థానాన్ని పొందేందుకు ఇది ఒక అద్భుతమైన అవకాశం. మరిన్ని వివరాల కోసం అధికారిక ECHS వెబ్సైట్ను సందర్శించండి. పదో తరగతి.